హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను సున్నుండలు చూపించబోతున్నాను. పొట్టు మినపప్పుతోటి నేను మా పిల్లల కోసం హెల్తీ స్నాక్ ఒకటి ఇంప్లిమెంట్ చేద్దామనేసి నేను ఈ సున్నుండలు చేశాను. సో నేను ఎలా చేశాననే దాని గురించి మీతో షేర్ చేయడం కోసం ఈ వీడియో పెడుతున్నాను. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పుని 2 టైమ్స్ వాష్ చేసేసి మనము మంచి ఎండలో 2 డేస్ వరకు నేను బాగా ఎండపెట్టాను. నార్మల్గా మనము సున్నుండ చేసేటప్పుడు ఎవరు వాష్ చేయరు. బట్ నేను ఎందుకు చేశాను అంటే, మనం ఎక్కడ సూపర్ మార్కెట్లో ఎక్కడ తీసుకున్నా కూడా దాని మీద ఏదైనా డస్ట్ పార్టికల్స్ డెఫినెట్లీ ఉండొచ్చు. సో అవన్నీ వెళ్ళి క్లీన్గా ఉంటుంది, పిల్లోళ్ళకి తిన్నా ఎటువంటి అనారోగ్యం లేకుండా హెల్తీగా ఉంటారు. మనం ఎంత హెల్తీ రెసిపీ చేసినా దాంతో హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకోసం అనేసి నేను వాష్ చేసి 2 డేస్ బాగా ఎండాలండి. మనం షాప్లో కొంటే ఎంత డ్రైగా ఉంటాయో అంత డ్రై అయ్యేంత వరకు ఎండబెట్టాను. అలాగే ఇక్కడ నేను ఒక ప్యాన్లో లో ఫ్లేమ్లో 15 to 20 minutes వరకు నేను ఇది రోస్ట్ చేసుకుంటున్నాను. మనకిది రోస్ట్ అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అదే ఇండికేషన్ అనమాట. నేను ఖచ్చితంగా 15 to 20 minutes fry చేశాను. సో అలాగే నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ వరకు నేను మామూలుగా మనం అన్నం చేసుకుంటాం కదా, ఆ రైస్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఏ రైస్ అయినా యాడ్ చేయొచ్చు. ఇలా రైస్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం సున్నుండ తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా, పిల్లలు అనీజీగా తినకుండా కొంచెం బాగొస్తుంది. సో నేను స్టవ్ ఆపే ముందు ఈ బియ్యం కూడా ఇందులోనే వేసి ఒక్కసారి అలా వేపేసుకుంటున్నా. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే లడ్డు మంచి టేస్టీగా వస్తుంది. నాకు ఇక్కడ వీటన్నిటినీ ఒక 10 to 15 minutes వరకు మనం నార్మల్ ఫ్యాన్ గాలి కింద పెట్టి ఆరబెట్టేశాను. సో నాకు ఇక్కడ చల్లగా అయింది. నేను ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ మినపప్పు ఏవైతే 2 స్పూన్స్ రైస్ వేసాను కదా, ఆ రెండింటిని కలిపి ఇందులో వేసేసుకుంటున్నా. ఇది అనేది కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఈ మినపప్పు అనేది మనకి ఒకటి స్ప్లిట్ చేసి చూసామంటే మనకి మంచి బ్రౌన్ కలర్ అంటే రెడ్డిష్ కలర్లో కొంచెం ఎర్రగా అయి ఉంటుంది పప్పు. వేగింది అనే దానికి ఇండికేషన్ ఇదే అండి. ఇక్కడ చూడొచ్చు, నేను ఒకటి స్ప్లిట్ చేశాను. లోపల చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిందో. ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై అయితేనే సున్నుండ మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా ఫ్రై చేసుకొని నేను ఇప్పుడు దీన్ని కోర్స్గా పౌడర్ చేసుకుంటున్నాను. మరీ సాఫ్ట్గా కూడా చేసేయద్దండి, అంత బాగోదు తినేటప్పుడు. కొంచెం కోర్స్గా ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఇలా కోర్స్గా ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నా, అంటే మరీ ఫైన్ కాదు, కొంచెం కోర్స్గానే. సో ఇలా చేసేసుకొని నేను ఇది కొంచెం మిక్సీ కాడిచ్చినప్పుడు కొంచెం హీట్ ఉంటుంది కదండి, సో ఆ హీట్లోనే నేను బెల్లం అనేది కూడా యాడ్ చేస్తాను. నేను ఇక్కడ కంట్రీ డిలైట్ వాళ్ళ ఈ జాగ్రీ పౌడరే తీసుకున్నాను. మనకి పౌడర్ ఫామ్లో వస్తుంది కదండి ఇప్పుడు అది. అలాగే నేను ఏదైతే నేను రీసెంట్గా చేశాను కదా కంట్రీ డిలైట్ గీ గురించి, సో ఈ నెయ్యి వేసే నేను ఈరోజు సున్నుండలు అయితే చుట్టబోతున్నాను. ఈ గీని నేను ఒక హాఫ్ కప్లో 3/4% తీసుకున్నాను. తీసుకునేసి సో ఇక్కడ మీరు చూడొచ్చు, నెయ్యి కొద్దిగా గడ్డలు గడ్డలుగా అంటే పూస పూసగా ఉంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము కొద్దిగా స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలి. మనము సున్నుండ చుట్టేటప్పుడు ఎప్పుడూ కూడా కొంచెం వేడిగా ఉండే నెయ్యినే వేయాలి. ఎందుకంటే మనం ఇవన్నీ పౌడర్స్ కదండి. సో ఈ వేడి నెయ్యిని అనేది మనం ఆ పిండిలో వేయడం వల్ల మనం బెల్లం అనేది కొంచెం కరగడం స్టార్ట్ అయ్యి మనకి ఈ లడ్డు చుట్టడానికి బాగా వస్తుంది అనమాట. నేను ఇక్కడ కంట్రీ డిలైట్ జాగ్రీ తీసుకున్నా అని చెప్పాను కదా, ఇదే ఆ ప్యాకెట్. సో నేను ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం ఈ పౌడర్ అనేది తీసుకున్నాను అనమాట. దీన్ని మొత్తటిని ఫస్ట్ ఒక ప్లేట్లో వేసి అంతా ఈవెన్గా కలిసేలాగా ఫస్ట్ కలుపుకోవాలి. ఎందుకంటే ఒక చోట తీపి ఎక్కువ అయిపోతుంది, ఒక చోట చప్పగా అనిపిస్తుంది. ఫస్ట్ ఈ జాగ్రీ పౌడరు, ఈ ఏదైతే మన మినపప్పు పొడి ఉందో దాన్ని మొత్తాన్ని బాగా కలిసేలాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. అప్పుడే మనకి మిక్సీకి వేసింటాం కదండి, సో మినపప్పు కొద్దిగా వేడిగా ఉంటుంది మనం మిక్సీలో ఆడించినప్పుడు. ఆ వేడికి అలాగే ఈ నెయ్యిని మనం హీట్ చేసి వేస్తాం కాబట్టి సో ఈ వేడికి మనకి ఆ బెల్లం అనేది లైట్గా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి ఈ మినప సున్నుండలు పట్టేదానికి ఈజీగా ఉంటుంది. గీ వేసిన వెంటనే చేయి పెట్టద్దు. గీ వేసిన వెంటనే చేయి పెడితే చేయి కాలుతుంది. కొద్దిగా జస్ట్ ఒక మనం టచ్ చేసే అంటే కొంచెం హాట్గా కాదు, వామ్ టెంపరేచర్ వచ్చేటప్పుడు మనం ఈ గీని, ఈ బెల్లం, ఈ పొడిని అంతటినీ కలిపి ఇలా పిసుకుతూ కలుపుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు వెళ్ళి ఇలా ముద్దలాగా అవుతుంది అనమాట. మనకి లడ్డూలు ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ నార్మల్గా ఈ సున్నుండలు తినేటప్పుడు కొన్ని కొన్ని నేను ఎక్స్పీరియన్స్ చేసినవి చెప్తా అండి. మనం ఎక్కువ ఓవర్గా స్వీట్ వేసినా మనకు అది ఎగుటు అనిపిస్తుంది. అలాగే నెయ్యి కూడా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినప్పటికీ కూడా మనకి అది ఒక సున్నుండ తింటేనే మనకు అది గొంతులో కొంచెం కుచ్చుకుంటా అన్నట్టు అలా ఉంటుంది అనమాట. సో దానికి తగినంత మేన నెయ్యినైతే యాడ్ చేసేసుకొని ఇలా నేనైతే ఉండలు చుట్టేసుకోవాలి. నేను ఫస్ట్ చెక్ చేస్తున్నా ఉండ వస్తుందా లేదా అని. మీకు ఒకవేళ రాకపోతే ఇంకా ఒక 2-3 స్పూన్స్ నెయ్యినైతే కాంచేసుకొని దాంట్లోనే వేసేసి ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. చాలా ఈజీ, చాలా హెల్తీ అండి పిల్లలకి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలైతే డైలీ ఒకటి తిన్నా వాళ్ళకి మంచి పోషకాలు అనేది లభిస్తాయి. సో ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి video. Thank you so much for watching. Thank you. Air tight కంటైనర్లో పెట్టుకోవడం మర్చిపోకండి. నేను ఇది జస్ట్ 1 వీక్ మాత్రమే చేశాను. మీరు ఎక్కువ చేసేలాగైతే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి మంచిగా స్టోర్ చేసుకుంటే ఇవి వన్ మంత్ వరకు చెడిపోకుండా బాగుంటాయి. సో ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you so much for watching. Thank you.